రేయ్, నీకు మార్కులు తక్కువ ఎందుకు వచ్చినాయి చెప్పు. అసలు ఎక్కడ తిరుగుతున్నావు, ఎవరితో తిరుగుతున్నావు, ఎందుకు ఎందుకని తక్కువ వచ్చినాయి చెప్పు. నువ్వు అసలు చదువుతున్నావా లేదా తెలియదు. నేను చెప్పి నేను ఆ, ఎవరితో తిరుగుతున్నావు ఏంది అసలు చెప్పు.
నువ్వే కదా చెప్పినావు వెంకటసాయికి మంచి మార్కులు వస్తున్నాయి, నాతోనే తిరగమన్నావు కదా.
ఆ, నేను చెప్పిన వెంకట సాయితోటే తిరుగుతున్నావు. తిరిగినప్పుడు మరి ఆడికి ఎక్కువ మార్కులు వస్తున్నాయి కాబట్టే వానితో తిరగమని నేను చెప్పిన, తిరుగుతున్నావు. తిరిగితే ఇప్పుడు తక్కువ మార్కులు ఎందుకు వచ్చినాయి నీకు చెప్పు.
అప్పుడు ఆయనకి మంచి మార్కులు వస్తున్నాయని అంత తిరగమన్నావు. ఇప్పుడు ఆయనకి మూడు మార్కులు వస్తున్నాయి, నాకు నాలుగు మార్కులు వచ్చినాయి. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
ఆ?